హాయ్ అండి, welcome back to my channel. నేను వచ్చేసాను ఫుల్ లెంత్ వ్లాగ్ తోటి. ఈ మధ్యకాలంలో నేను షార్ట్లో చెప్పాను, నాకు హెల్త్ బాగాలేదు, ఇల్లు మారడము ఇవన్నిటితోటి హర్రీ బర్రీగా ఓన్లీ షార్ట్స్ అప్లోడ్ చేస్తున్నాను. టెంపుల్కి వెళ్ళినవి, అంతకుముందు షూట్ చేసినవి అప్లోడ్ చేస్తూ ఉన్నాను. ఈ వ్లాగు నేను సర్జరీ అయిన తర్వాత మా పిన్ని వాళ్ళ ఇంటికి వెళ్ళాను. ఎక్కడ ఏంటి అని అంటే హైదరాబాద్లోనే వెళ్ళాను. ఎక్కడ ఏంటి అనేది మటుకు చెప్పలేను కాబట్టి, అన్ని డీటెయిల్స్ చెప్పకూడదు కాబట్టి చెప్పట్లేదు. ఇంకా ఈ వ్లాగ్ స్టార్ట్ చేసేద్దాం. ఈ వ్లాగ్ వచ్చేసి ఇప్పుడు చలిమిడి పెట్టింది మా పిన్ని నాకు, ఆ వ్లాగ్ అయితే షూట్ చేశాను. ఇది అందరికీ ఉపయోగపడుతుందనే ఉద్దేశంతో కూడా డీటెయిల్గా ఏమేం కావాలి అనేది చూపిస్తున్నాను. కిలో తడి బియ్యాన్ని మరకి, పిండి మరకి పట్టేయడానికి ఇందాక మీరు చూశారు కదా, వ్లాగ్ స్టార్ట్ చేసే ముందే అక్కడ పిండి మరలో షూట్ చేసిందనమాట. దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏంటో తెలిసేసుకుందాం. మరి బియ్యం కిలో తీసుకుంటే అర కేజీ బెల్లం తీసుకోవాలి. బెల్లము, కొబ్బరి, పల్లీలు ఉంటే పల్లీలు వేసుకోవచ్చు, లేదు అని అంటే కనుక కాజు కూడా వేసుకోవచ్చు. కొంచెం పొడి పట్టిన మినప్పప్పు కూడా వేసుకోవచ్చు. మినప్పప్పు వేయించి వేసుకోవాలి. కొబ్బరి అయితే ఇలా సన్నగా తరుక్కోవాలి. కావాల్సిన ఇంగ్రీడియంట్స్లో మంచి మందపాటి గిన్నె ఇత్తడిది తీసుకుంది పిన్ అయితే. ఇక్కడ నెయ్యి కూడా మంచిగా ఉంటే చలిమిడి అనేది బాగా వస్తుంది. ఇప్పుడు వేసుకున్నది మంచి నెయ్యే, అది కూడా మీకు ఎల్లోగా కనిపిస్తుంది కదా, ఆవు నెయ్యి. ఇంగ్రీడియంట్స్ ఏమేం కావాలో అన్నీ చెప్పేశాను. ఇప్పుడు చేసే విధానం కూడా మెల్లిగా అప్పుడప్పుడు చెప్తూ ఉంటాను. ఇంకొక 2 వ్లాగులు కూడా అప్లోడ్ చేయాల్సి ఉంది. ఇప్పుడు మీకు చూపిస్తున్నది పల్లీలు. ఇంటి వ్లాగ్ ఒకటి అప్లోడ్ చేయాలి. ఇంటి రెంట్ ఎంత అవస్థగా ఉంటుంది, మారడానికి ఎంత కష్టము అనే వ్లాగ్ ఒకటి అప్లోడ్ చేయాలి. ఆ తర్వాత సర్జరీది హాస్పిటల్ వ్లాగ్ కూడా అప్లోడ్ చేయాలి. ముందుగా పల్లీలు వేయించేసుకొని కొబ్బరి కూడా వేయించుకొని పక్కన పెట్టుకోవాలి. ఇది గోధుమ కలర్ అంటే గోల్డ్ కలర్ వచ్చేంత వరకు కలుపుతూనే ఉండాలి చిన్న సెగ మీద. ఇత్తడి గిన్నె దబ్బున వేడెక్కుతుంది, చూసుకొని చేసుకోవాలి. అదే హై ఫ్లేమ్ మీద పెట్టుకుంటే ముక్కలు మాడిపోతాయి, అందుకనే పక్కకి జరగకుండా కలుపుకుంటూనే ఉండాలి. ఇప్పుడు నాకు సర్జరీ అయ్యి 10 డేస్ అయింది. 10 డేస్ తర్వాత నేను మా పిన్ని వాళ్ళ ఇంటికి వెళ్ళాను. ఇంకా వ్లాగ్ కూడా చెప్పే అంత ఓపిక లేదు. ముక్కలు వేగినవన్నీ ఉత్తి ముక్కలు తీసుకోవాలి, అందులో నెయ్యి ఉంటే ఉంచేసేయచ్చు, లేదు అని అంటే మళ్ళీ కూడా వేసుకోవచ్చు. మళ్ళీ గిన్నె స్టవ్ మీద పెట్టుకొని బియ్యం కిలో తీసుకున్నాం కదా, బెల్లం హాఫ్ కేజీ తీసుకోవాలి. బెల్లం కరగ పెట్టుకోవడం కోసం గిన్నెని మళ్ళీ అదే గిన్నె పెట్టుకోవచ్చు. ఇగోండి హాఫ్ కిలో బెల్లం ఇలా చిదుముకొని, లేదు అంటే కూడా కత్తితో కూడా కట్ చేసుకోవచ్చు. మేము ఇలా కొట్టేసి ఈ హాఫ్ కేజీ బెల్లం అంతా గిన్నెలో వేసుకొని చిన్న గ్లాస్ నీళ్ళు పోసుకుంటా. పాకం కూడా రావాలి, పాకం ప్రాసెస్ కూడా మీకు చూపిస్తాను. ఇలా చలిమిడి పెట్టడం అనేది ముందు రోజు పెట్టాలి అని అనుకున్నప్పుడు ముందు రోజు రాత్రి నిద్ర చేయాలి చలిమిడి అని మన పెద్దవాళ్ళు మనకి చెప్పింది. ఇప్పుడు హాఫ్ కేజీ బెల్లం వేసేసుకున్నాను. ఈ సాంప్రదాయం కూడా ఏంటి అనేది చెప్తూ అప్పుడప్పుడు ఈ రెసిపీని కూడా చెప్తూ ఉంటాను. బెల్లం కరిగేంత వరకు కలుపుకుంటూ ఉండాలి. ఈరోజు మనం ప్రతి ఇంట్లో కూడా ఇలా చలిమిడి ఎందుకు పెట్టాలి, ఎలా చేసుకోవాలి అని తెలియక బయట నుంచి, స్వగృహ నుంచి, ఈ మధ్య స్వీట్ షాప్స్లో కూడా దొరుకుతూ ఉన్నాయి. అలా కాకుండా ఇలా ఇంట్లో చేసుకొని పెట్టింది చాలా టేస్ట్గా ఉంటుంది, కడుపు చలవకు కూడా చాలా మంచిది. కొంచెం చక్కెర కూడా వేసింది. ఇప్పుడు వేసింది ఏంటో మీకు తెలియడం కోసం చెప్పాను. కొంతమందికి చలిమిడి పెట్టే సాంప్రదాయం ఉంటుంది, కొంతమందికి ఒడిబియ్యం పోసుకునే సాంప్రదాయం ఉంటుంది. ఎవరికి పెద్దలు ఎలా చెప్తే అలా చేస్తూ ఉంటారు ఆన్వాయితీ ప్రకారం. ఇంకొక ఇంగ్రీడియంట్ మర్చిపోయాను, ఇలాచీ పొడి కూడా కావాలి. ఇలాచీ పొడి కూడా వేసుకున్నాం. ఇక్కడ మన అమ్మమ్మలు నాయనమ్మలు ఎందరికో తెలియని ఒక పెద్ద సాంప్రదాయాన్ని మనకి ఇచ్చి అయితే వెళ్ళారు. శుభం మొదలుపెట్టి ముందు చలిమిడే పెట్టాలి అని అంటారు. ఎందుకంటే కడుపు చలవకి, అంటే మన పిల్లలు కానీ ఇలా మనం హాస్పిటల్లో సర్జరీలు అయినప్పుడు కానీ ఆరోగ్యాలు బాగాలేదన్నప్పుడు కానీ ఇలా చలిమిడి పెట్టడం మంచిది. ఇగోండి, ఇంకా పాకం రాలేదు. మీకు పాకం వచ్చినప్పుడు కూడా కొంచెం బెల్లం అనేది మళ్ళీ గట్టిగా అవ్వాలి. ఇలా నీళ్ళల్లో వేస్తే అప్పుడు మనకి పాకం వచ్చిందని తెలుస్తుంది. ఇంకా పాకం రాలేదు. రెండు రకాలుగా కూడా చలిమిడి చేస్తూ ఉంటారు. ఇది కడుపుకు చలవకి చేసేది చలిమిడి, ఇంకొకటి నాగుల చవితికి చేసే చలిమిడి వేరు, అది పచ్చి చలిమిడి అంటారు. బియ్యము, బెల్లము, నెయ్యి వీటి గురించి తెలుసుకుందాం. బియ్యం అంటే ధనధాన్య సమృద్ధికి సంకేతం. బెల్లం మాధుర్యం, శాంతి, అనురాగం. నెయ్యి ఆరోగ్యానికి చిహ్నం. అందుకే చలిమిడిని సాత్వికంగా మనకి కడుపు చలవకి పెడతారు. చలిమిడి అనేది దేవతలకి, దేవుళ్ళకి, ఇంకా కలియుగ వెంకటేశ్వర స్వామి అయిన వెంకటేశ్వర స్వామికి కూడా మనం బియ్యపిండిలో దీపాలు పెట్టడం. ఇక్కడ పాకం వచ్చింది. మీరు ఇందాక ఉండలాగా అయ్యింది చూసుంటారు కదా. అలా అయిన తర్వాత పాకంలో మనం వేయించుకున్న కాజు కానీ, పల్లీలు కానీ, కొబ్బరి కానీ ఇవన్నీ వేసేసుకోవచ్చు. ఇంకా ఇప్పుడు మీకు చూపిస్తున్నది ఇలాచీ పొడి. నేను ఇంగ్రీడియంలో చెప్పడం మర్చిపోయాను. ఇలాచీ పొడి 1.5 స్పూన్ అయితే వేసుకున్నాం. ఇలా రెడీ అయిన తర్వాత స్టవ్ మీద దింపేసుకొని మనం బియ్యం పిండి పట్టించుకొని వచ్చినప్పుడే అక్కడే మనం ఒత్తి ఒత్తి పెట్టాలి, లేదు అనంటే కనుక చలిమిడి సరిగ్గా రాదు. ఇది ఒక టిప్ అనుకోండి. ఇప్పుడు ఎంత కావాలో ఒకరు పోస్తూ ఉండాలి, ఇంకొకరు బియ్యం పిండిని కలుపుతూ ఉండాలి. ఇలా కలుపుతూ ఉంటే చలిమిడికి మనకి ఇక్కడ నేనైతే సరైన క్వాంటిటీ చెప్పాను. కిలో బియ్యము, అరకిలో బెల్లం. చలిమిడి పెట్టడం శాంతి, శుభము, మంగళం కలిగించేవి కాబట్టి మనకి పెద్దవాళ్ళు ఇలా పెడుతూ ఉంటారు. ఇగోండి, ఇలా బియ్యం వేస్తూ ఉన్నప్పుడు బాగా కలుపుతూ ఉండాలి. అంటే మనకి దగ్గరగా వచ్చి చపాతీ పిండిలాగా అయిపోవాలి. ఆ తర్వాత అయిన తర్వాత తీసుకెళ్ళి ఒక పక్కగా పెట్టేసుకోవాలి. మరుసటి రోజుకి చలిమిడి అనేది ఒళ్ళో పెడతారు. ఇక్కడ చలిమిడి రెడీ అయిపోయింది. ఈ ప్రాసెస్ అంతా కూడా మళ్ళీ ఒకసారి చెప్తాను, వినండి. బెల్లం ముందుగా కరగపెట్టుకోవాలి. కరగపెట్టుకునే ముందు నెయ్యి వేసుకొని కాజు వేసుకుంటే పల్లీలు వేసుకోక్కర్లేదు, రెండు వేసుకున్నా మీ ఇష్టం. అది వేసుకున్నాక కొబ్బరి కూడా వేసి వేయించేసుకోవాలి. ఇది నెక్స్ట్ డేది నాకు చలిమిడి పెట్టేటప్పుడు చీర కూడా పెట్టారు, పండ్లు కూడా పెడతారు, తమలపాకులు, ఒక్క పసుపు, కుంకుమ. ఇక్కడ కావాల్సినవి చెప్పాను పెట్టేటప్పుడు ఏమేమి కావాలని. చీర అయితే కట్టుకొని రాలేదు, మీద నైటీ మీద చున్నీ వేసుకున్నాను. చీరలో పెట్టారు, చీర కూడా కొత్త చీర పెట్టింది పిన్ని. ఇంకా చలిమిడైతే టేస్ట్ చాలా బాగుంది. ఇక్కడ 3 చపాతీ ముద్దల్లాగా చేసి 3 ముద్దలు అయితే పెడతారు. చీర కట్టుకొని వస్తే కొంగులో పెడతారు. అలాగే ఇప్పుడు కూడా కొంగులోనే పెట్టారు. చెయ్యి మనం ఇలా పెట్టుకుంటే చేతిలో ఆ 3 ముద్దలు పెడతారు. బొట్టు, పసుపు, కుంకుమ, చీర, తమలపాకులు, పండ్లు అని చెప్పాను కదా. ఇగోండి చలిమిడి ఉండలు అయితే ఇలా చేసేసాం. ఇంకా మా పిల్లలిద్దరికీ కూడా నా ఎంబడి వచ్చారు, మా పిల్లలిద్దరికీ కూడా పెట్టింది పిన్ని. ఇలా అప్పుడప్పుడు పెడితే మంచిది. ఎందుకంటే ఒడిబియ్యాలు పోసుకోవడం అలవాటు లేని వాళ్ళు ఇలా చలిమిడి చేసి పెడుతూ ఉంటారు. ఇంకా vlogs 2 ఉన్నాయి. వాయిస్ చెప్పే ఒక రోజు ఉన్నట్టు ఇంకో రోజు ఉండటం లేదు. ఒకరోజు బాగానే హెల్తీగానే లేస్తున్నాను, కానీ ఇంకా 10-15 డేసే అయింది. 1 మంత్ తర్వాత ఏమన్నా కొంచెం తొందరగా రికవరీ అవుతానేమో, ఫుల్ లెంత్ vlogs తొందర తొందరగా అప్లోడ్ చేయడానికి ఓపిక ఇవ్వాలి అని ఆ భగవంతుడిని అయితే కోరుకుంటున్నాను. ఏంటి ప్రాబ్లం, దేనికి సర్జరీ అనేది మటుకు ఫుల్ లెంత్ వ్లాగ్లో డీటెయిల్గా చెప్తాను. ఇంకా ఇప్పటికీ కూడా వాయిస్ ఇస్తున్నాను కదా, కొంచెం అయితే పెయిన్ అయితే ఉంది. ఇప్పటికీ వాయిస్ చెప్తున్నప్పుడు నాకు 15 డేస్ అయింది సర్జరీ అయ్యి. ఇప్పుడు ఈ చలిమిడి పెట్టడం కంప్లీట్ అయిపోయింది. ఇంకా మా చిన్న అమ్మాయికి కూడా పెట్టారు, చూసేసేయండి. అది కూడా క్లిప్పింగ్ యాడ్ చేశాను.
ఒక్కరోజు వీడియో అప్లోడ్ చేయకపోయినా కూడా ఛానల్ డౌన్ అయిపోతుంది, ఇంకా వ్యూస్ కూడా తగ్గిపోతాయి. మానిటైజేషన్ అయ్యినంత గొప్ప కాదు వ్యూస్ రావడం కూడా, వ్యూస్ వస్తాయి అని చిన్న చిన్న షార్ట్స్ అయితే 3 మినిట్స్వి 1 మినిట్వి అప్లోడ్ చేస్తూ ఉన్నాను. ఎందుకంటే నేను ఉన్నాను అని తెలియడం కోసం. లేదు అని అంటే కనుక నేను 1 వీక్ 10 డేస్ అలా కనుక ఛానల్లో ఏ వీడియో కూడా అప్లోడ్ చేయకపోతే ఛానల్ డౌన్ అయిపోతుంది. ఈ రెసిపీ మీ అందరికీ అర్థమైంది అని అనుకుంటున్నాను. ఈజీగా చేసుకోవచ్చు, బయట కొనుక్కోకుండా. బయట కొన్నది అని అంటే మనం 1 డే బిఫోరే తీసుకొని రావాలి. ఇంట్లో చేసినా కూడా అదే, కానీ ఈజీగా సింపుల్గా పిన్ అయితే ఈజీగా చేసేసింది. నేను కూడా చూశాను కాబట్టి ఈ రెసిపీ కూడా మీకోసం అప్లోడ్ చేశాను. ఇంకొక మంచి వ్లాగ్ తోటి మీ ముందుకి వస్తాను. సబ్స్క్రైబ్ చేసుకోండి, చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవటం లేదు. లైక్ చేయండి, కామెంట్ చేయండి. బాయ్.